హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మరి ఈరోజు దేవుని వాగ్దానంతో నేను మీ ముందుకు వచ్చాను. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథము యాభై నాలుగవ అధ్యాయము పదవ వచనము. పర్వతములు తొలగిపోయినను మెట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు, సమాధాన విషయమైన నా నిబంధన తొలగిపోదు అని నీ యందు జాలిపడి యెహోవా సెలవిచ్చుచున్నాడు. మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము. మరి మీరు ఎలాంటి పరిస్థితుల్లో ఉండి ఈ వాగ్దానం చూస్తున్నారో నాకైతే తెలియదు. మరి దేవుడు మీతో ఏం సెలవిస్తున్నాడంటే, పర్వతాలు తొలగిపోయినా మెట్టలు తత్తరిల్లినా నా కృప మాత్రం నిన్ను విడిచిపోదు, సమాధాన విషయమైన నా నిబంధన తొలగిపోదు అని నీ యందు జాలిపడి యెహోవా సెలవిస్తున్నాడని మరి దేవుడు సెలవిస్తున్నాడు. ఫ్రెండ్స్, మరి మీరు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా భయపడవాకండి. దేవుడు ఏం సెలవిస్తున్నాడు విన్నారు కదా. మీ చుట్టూ పర్వతాలు లాంటి మనుషులు అంటే గొప్ప గొప్ప డబ్బున్న వాళ్ళే చచ్చిపోయారేమో, కానీ మీరు చచ్చిపోరు, భయపడవాకండి. ఈ మెట్టలు లాంటి వాటిని తత్తరిల్లి ఏమో, వణికిని ఏమో తత్తరిల్లడం అంటే, కానీ మీరు వనకరు, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మీరు మీతో దేవుడు నిబంధన చేశాడనమాట. అయితే వాళ్ళు పేరుకు పర్వతాలే, కానీ వాళ్ళు తొలగిపోయారు. అయితే ఆ పేరుకు మెట్టలే, కానీ అవి వణికిని, కానీ మీరు
తొలగరు.
మీరు వనకరు. ఎందుకంటే ఆయన కృప మిమ్మల్ని విడిచిపోదన్నమాట. భయపడవాకండి. సమాధానం విషయమైన మీతో ఒక నిబంధన చేశాడు, ఆ నిబంధన తొలగిపోదన్నమాట. ఆ నిబంధన ఏంటంటే సమాధాన విషయమైన నిబంధన. అనగా యేసుక్రీస్తు ప్రభు వారు వచ్చి సకల పాపులు ఆ నిమిత్తమై ప్రాయశ్చిత్తం చేశాడనమాట. ఆ సమాధాన విషయమైన నిబంధన ఎల్లప్పుడూ జీవితకాలం ఉండిద్దంట. అయితే అది ఎన్నడూ తొలగిపోదంట. అది గుర్తుపెట్టుకోండి. మీరు ఎలాంటి పాపాలు చేసినా భయపడవాకండి. ఆయన మీతో సెలవిస్తున్నాడు ఏంటంటే, నా కుమారుడా, నా కుమార్తె, భయపడకుము, నేను నీకు తోడై ఉన్నాను, నీ పాపములను పరిహరించెదను, నేను నీకు తోడై ఉన్నాను, నా కృప నిన్ను ఇంకా విడవలేదని దేవుడు సెలవిస్తున్నాడు ఫ్రెండ్స్. మరి దేవుడు మిమ్మల్ని ఇంకా ప్రేమిస్తూనే ఉన్నాడంట. మరి సమాధాన విషయమైన నా నిబంధన అంటే యేసుక్రీస్తు ప్రభు వారు వచ్చి మీ పాపాలు క్షమించడమేనమాట. యేసుక్రీస్తు ప్రభు వారు క్షమించాడు, ఇప్పుడు క్షమిస్తున్నాడా అని ఎవరైనా అనుకుంటున్నారేమో, జాగ్రత్త, అలా అనుకోవాకండి. అప్పుడు క్షమించాడు. సమాధాన విషయమైన నిబంధనగా ఆయన దిగి వచ్చి అది ఎల్లప్పుడూ ఉండిద్ది అనమాట. ఆయన ఎల్లప్పుడూ ఆ నిబంధనలు చేశాడు. భయపడవాకండి. మరి మీరు ఎలాంటి పాపాలు చేసినా దయతో ఆయన దగ్గర క్షమాపణ అడగండి. ఆయన కృప మాత్రం మిమ్మల్ని విడువదనమాట, ఎడబాయదనమాట. కానీ మీరు అలానే బ్రతుకుతూ ఉంటే నరకాగ్ని గుండానికి వెళ్తారు.
అయితే దేవుని కృప ఎందుకు తోడుండిద్ది అంటే, పాపం నా కుమారుడు నా కుమార్తె దారి తప్పారు, అయ్యో నరకానికి వెళ్తారనే అని ఆయన ప్రేమతో జాలి చూపించి కృప చూపిస్తూ ఎట్లయినా రక్షించాలి నా కుమారుడిని నా కుమార్తెనని, అలాగే మిమ్మల్ని సకల శోధన నుండి తప్పించి ఇప్పుడే తీసుకెళ్ళకూడదని ఆశపడతాడు ఆయన. ఎందుకంటే మీరు నరకానికి వెళ్తాం ఆయనకి ఇష్టం లేదనమాట. అందు నిమిత్తమై ఆయన కృప మాత్రం మిమ్మల్ని విడవదనమాట. మరి ఇప్పుడు దాకా మీరు ఏ పాపాలు చేశారో ఓ వాటిని అన్నిటిని ఇక నుండి వదిలిపెట్టేయండి, ఇక నుండి బ్రతకండి చాలు, దేవుడికి సంతోషిస్తాడు. మీ పాపాలను జ్ఞాపకం చేసుకోడు. ఎందుకంటే నిజంగా క్షమించిన వాళ్ళు జ్ఞాపకం చేసుకోరు అనమాట. ఆయన సమాధాన విషయమైన నిబంధన తొలగిపోదంట. మీ చుట్టూ ఇబ్బందులు పాలుగా ఉండయా? పెద్ద పెద్ద కొండలు లాంటి వాళ్ళు చచ్చిపోయారా? ఎందుకు భయపడుతున్నారు? వాళ్ళు చచ్చిపోయినంత మాత్రాన మీరు చచ్చిపోతారా? చచ్చిపోరు, జాగ్రత్త. అయితే మీరు దేవుడి హెచ్చరిక, ఇప్పుడు దేవుడు మిమ్మల్ని హెచ్చరిస్తున్నాడు ఏంటంటే, నా కృప ఇంకా నిన్ను విడువలేదు నా కుమారుడా నా కుమార్తె, ఇప్పటికైనా నా తట్టు తిరుగని. ఈ మాట కానీ మీరు వినకపోతే దేవుడు శిక్షిస్తాడు. అయితే ఈ మధ్యలో మరి సాతానుగాడు మరి మిమ్మల్ని నరకాగ్నిగుండానికి తీసుకెళ్ళవచ్చు, జాగ్రత్త. ఎందుకంటే దేవుడి అనుమతి లేకుండా ఏం జరగదు అని అనుకుంటారు చాలామంది. అనుకుని ఇప్పుడే చచ్చిపోవాలే నేను అని పిచ్చి పిచ్చి ఆలోచనలు పెట్టుకుంటా ఉంటారు. అటు పెట్టుకోకండి, ఎందుకంటే దేవుడి అనుమతి లేకుండా పోరు. కానీ మీరు ఎప్పుడైతే పాపం చేసి సాతానుడికి చిక్కుతారో దేవుడితో వ్యాజ్యం ఆడతాడు, కాదు నేను తీసుకెళ్తాను నీకు వ్యతిరేకంగా పాపాలు చేశాడని. కానీ దేవుడు కాపాడాలనుకుంటే కాపాడగలడు. కానీ కొన్ని విషయాల్లో మీరు చేస్తున్న తప్పులను బట్టి ఆయనకు కూడా కోపం ఉండిద్ది అనమాట. ఆయనకి కోపం వచ్చిగా అనుమతిస్తాడనమాట మరణదూతకి. అప్పుడు మీ ప్రాణాలు ఈ భూమి మీద లేకుండా పోయి నరకాగ్ని గుండంలో పడాల్సి వచ్చింది. దేవునికి వ్యతిరేకమైన పాపాలు చేయవాకండి ఫ్రెండ్స్. దేవుడు ఏం సెలవిస్తున్నాడంటే, ఇప్పటికీ నా కృప నిన్ను విడువలేదు నా కుమారుడా, ఇప్పటికైనా నా వైపు తిరుగు, ఇప్పటికైనా మారు మనసు పశ్చాత్తాపం పొందు, పొందితే నేను నీకు కృప చూపించి నా కృప నిన్ను విడువకుండా చేసేదను, నేను నీకు తోడై ఉండేదను, నేను నీతో చేసిన సమాధానమైన నీతో నేను చేసిన నిబంధన తొలగకుండా ఎల్లప్పుడూ ఉండిద్ది. నేను ఇప్పటిదాకా నువ్వు చేసిన పాపాలన్నిటిని క్షమిస్తున్నానని దేవుడు సెలవిస్తున్నాడు ఫ్రెండ్స్. మరి దేవుడే సెలవిస్తున్నాడు, అందరూ విన్నారు కదా, విన్నారు కదా. ఇప్పటికైనా దేవుని వైపు తిరగండి. దేవుడు ఈ మాటలు ఆశీర్వదించునుగాక. మరి దేవుడి కృప విడిచిపోదంట, భయపడవాకండి. దేవుడి కృప మిమ్మల్ని విడిచిపోదు, జడివాకండి. దేవుడు మీకు తోడుంటా అంటున్నాడు, నిబంధన స్థిరపరుస్తా అంటున్నాడు. అయితే ఇప్పటికైనా మీరు దేవుని వైపు తిరగండి, దేవుడు కృప చూపిస్తాడు, దేవుని రాజ్య వారసులు అవుతారు.
దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. Praise lord. ప్రభువా, గొప్ప దేవా, నీ వాగ్దానం ద్వారా సూటిగా నీ బిడ్డలతో మాట్లాడినందుకు వేలాది కోట్ల స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. ఈ భూలోకంలో ఉన్న వారందరూ, ఈ వాగ్దానం చూస్తున్న వారందరూ నిన్ను నమ్ముకొని మారు మనసు పశ్చాత్తాపం పొందుకొని దేవా నాయన యేసయ్య, దేవా నాయన దేవా బాప్తీసం తీసుకొని దేవా నీ ఆత్మను పొందుకొని రక్షణ పొందుకొని నీ ఆత్మ అభిషేకం పొందుకోవడానికి సాయం చేయమని వేడుకుంటూ యేసయ్య నామం పేరట అందరికీ రక్షణ నిమ్మని వేడుకుంటూ అందరినీ జ్ఞాపకం చేసుకొని అందరికీ నీ ఆత్మను అనుగ్రహించి రక్షణ నిమ్మని వేడుకుంటూ యేసయ్య వారి నామం పేరట అడుగుచున్నాను దేవా, నా ప్రియబలమందున కొందరమే. మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము. మరి మీ ప్రార్థన అవసరాల కొరకు ఇక్కడ కనిపిస్తున్న ప్లస్ తొమ్మిది ఒకటి six three zero five nine six double zero eight nine అనే నెంబర్కి కాల్ చేయండి. మరి ఇంగ్లీష్లో చెప్తాను, plus nine one six three zero five nine six double zero eight nine అనే నెంబర్కి కాల్ చేయండి. ప్లస్ తొమ్మిది ఒకటి లేదా ప్లస్ నైన్ వన్ అనే దేశం కూడా అనమాట. అది భారతదేశంలో ఉన్నవారు కాకుండా దాని పక్కన ఉన్న నెంబర్ని నొక్కి కాల్ చేయండి. మరి బయట దేశాల్లో ఉన్నవారైతే మరి ఆ దేశం కోడ్ని అలాగే ఆ నెంబర్ని నొక్కి కాల్ చేయండి. మరి మరి ఒక దేవుని వాగ్దానంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు దేవుని కృపాశీస్సులు అందరికీ తోడై నడిపించును గాక. ఆమేన్. Praise Lord.